వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ రాని వాళ్ళు వేరే పార్టీలలో టికెట్ వెతుకులాటలోకి ఉండి వస్తాదని చెప్పి కొందరు ఆశపడి కొందరు వెళ్ళారు. సో కొందరికి టికెట్లు వచ్చాయి, కొందరికి వెన్నుపోట్లు మిగిలాయి. అది నేను చెప్పట్లే, కొందరు ఏకంగా కనుక వాళ్ళ అఫీషియల్ అకౌంట్లలోనే వెన్నుపోటు సింబల్ పెట్టి ఏ విధంగా బాధపడుతున్నారో మనం చూసాం నిన్న మొన్న కూడా. సో ఈ క్రమంలో కొందరు తెలుగుదేశం పార్టీతో టచ్లోకి వెళ్ళి టికెట్ కావాలి అని అనుకుంటే పొత్తులో భాగంగా మేమే ఎక్కువ చోట్ల పోటీ చేయట్లేదు కాబట్టి మీరు జనసేనలోకి బీజేపీలోకి వెళ్ళండి అని చెప్పి వాళ్ళతో మాట్లాడి ఆ పార్టీలోకి పంపిస్తూ ఉన్నారు. సో చ Chandrababu దగ్గర ఆప్షన్ లేకపోతే Jana Sena దగ్గర, Jana Sena దగ్గర ఆప్షన్ లేకపోతే బీజేపీ దగ్గర, Jana Sena ఎంపీగా కావాలనుకున్న వాళ్ళు బీజేపీ దగ్గరికి, ఎమ్మెల్యేగా కావాలనుకున్న వాళ్ళు Jana Sena దగ్గరికి, ఎక్కడో దగ్గర ఆప్షన్స్ అయితే వెతుక్కుంటున్నారు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకు వీళ్ళందరూ ఏకమై దీంట్లో ఉన్నారు, దాంట్లోకి దాంట్లో దీంట్లోకి మంచి పొత్తు ధర్మం లేదు, పాడు లేదు. మొత్తం మీద అయితే పంచుకుంటున్నారు ఏడ స్పేస్ ఉంటే అక్కడ. అలా తాజాగా మరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఢిల్లీలో కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ గారి నేతృత్వంలో బీజేపీ కండువా కప్పుకున్నారు. ఆ ఎమ్మెల్యే పేరే వరప్రసాద్, గూడూరు ఎమ్మెల్యే. యాక్చువల్గా వరప్రసాద్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వలేదు, ఎందుకంటే ఆయన మీద తీవ్ర వ్యతిరేకత ఉంది అని చెప్పి సర్వేలు ఉండడం, అందుకని చెప్పి టికెట్ ఇవ్వలే. సో ఆయన ఏం చేశారు, తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ వస్తుందేమని చెప్పి చూశారు, వాళ్ళతో మాట్లాడారు, స్పేస్ లేదు. మరి ఏం చేద్దాము అంటే తిరుపతికి ఇటు బీజేపీకి ఇస్తూ ఉన్నాం ఎంపీ టికెట్, మరి మీరు వెళ్ళండి అని చెప్పి tdp కూడా Chandrababu గారు కూడా ఓకే చెప్పినట్టున్నారు. సో మరి ఆ హామీతోనే ఈయన కండువా కప్పుకున్నట్లయితే వార్తలు వస్తూ ఉన్నాయి. అక్కడ యాక్చువల్గా రత్నప్రభ గారు వాళ్ళ కూతురుకో ఎవరికో ప్రయత్నాలు చేస్తూ ఉండే బీజేపీ నుండి, మరి వాళ్ళ కాకుండా వరప్రసాద్కి ఇస్తున్నారు అనుకుంటాను, అందుకే కాపాలు బీజేపీ కండువా కప్పుకున్నట్టున్నారు. సో ప్రస్తుతం గూడూరు ఎమ్మెల్యేగా, వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న వరప్రసాద్ ఢిల్లీలో బీజేపీ కండువా కప్పుకొని తిరుపతి ఎంపీ సీట్ రేసులోకి అయితే దూసుకొచ్చేసినట్లే. సో తిరుపతి బీజేపీ నుంచి ఎంపీ టికెట్ మీద పోటీ చేయబోతున్నారు. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఈయన ఎంపీ అయ్యారు వరప్రసాద్ గారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి గూడూరు ఎమ్మెల్యే అయ్యారు. పద్నాలుగులో ఎంపీ చేసింది వైసీపీ, పంతొమ్మిదిలో ఎమ్మెల్యే చేసింది, ఇరవై నాలుగులో టికెట్ ఇవ్వలేదని బీజేపీ కండువా కప్పుకొని బీజేపీ నుంచి ఏమో బరిలో దిగబోతున్నారు. సరేలేండి, ఇది రాజకీయం, ఎక్కడ అవకాశాలుంటే ఆ పార్టీల కండువాలు కప్పుకుంటాం. మాకు విలువలు లేవు, మాకు సిద్ధాంతాలు లేవు, మాకు నైతికత లేదు, మాకు అటువంటివి ఏవీ లేవు, అందుకే మమ్మల్ని రాజకీయ నాయకుడు అంటారు అని చెప్పి ఈ మధ్య చాలామంది ప్రూవ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళ మీద జనాలకి ఎలాంటి అభిప్రాయం ఉంటుందో ఆ అభిప్రాయం నిజమని చెప్పి ప్రూవ్ చేస్తున్న వీళ్ళందరికీ కూడా YUVA TV మరోసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉంది.